హాయ్ అండి. ఇవాళ ఏం కర్రీ చేస్తున్నారండి?
చేపల పులుసు, చికెన్.
చికెనా? చికెన్ బిర్యానా అండి? చెప్పండి ప్రొసీజర్ ఎట్లా, చికెన్ బిర్యానీ ఎట్లా చేస్తారో చెప్పండి తొందరగా.
అన్నం ఫస్ట్ కడుక్కోవాలి.
ఓకే.
తర్వాత కొన్ని వాటర్ ఇట్లా గంజి వంపుతారు కదా, అలా వంపాలి. మళ్ళీ ఇక్కడ స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ మూత పెట్టాలి.
ఓకే.
కొంచెంసేపు అయినాక తీసి చూస్తే అన్నం అవుతుంది.
ఓకే.
తర్వాత ఒక దగ్గర పెట్టుకోవాలి. తర్వాత చేపల పులుసు కూడా అయిపోతుంది కదా. తర్వాత ఒక్కటి లాస్ట్ చికెన్ అవుతుంది కదా. చికెన్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
మ్యారినేట్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఓకే.
ఇది కూడా అయిపోతుంది కదా. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ పక్కకు పెట్టి
ఏమేమి వేసుకోవాలండి మ్యారినేషన్లో చికెన్లో?
జీలకర్ర, పెరుగు, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, అంతే, పెరుగు.
ఓకే.
అంతే.
ఎంతసేపు మ్యారినేట్ చేసి పెట్టాలండి దాన్ని?
కొద్దిసేపే.
కొద్దిసేపేనా? ఓకే అండి. అయిపోయిందా అండి మ్యారినేషన్?
అయిపోయింది. ఫ్రిడ్జ్ ఏందో నాకు కూడా తెలియదు.
ఫ్రిడ్జ్ దొరుకుతలేదా అండి? ఓకే అండి. దొరికిందా అండి? అంత చిన్న ఫ్రిడ్జ్ ఉందండి మీ ఇంట్లో?
అంతే అండి, అన్ని చిన్న చిన్నవే ఉంటాయి.
చిన్నదంటే మీ ఇల్లు కూడా చిన్ననే ఉందండి.
వాటర్ కూడా కాగబెట్టాలి. ఆ?
మీ ఇల్లు కూడా చిన్ననే ఉంది.
అవును. మా పాప పిల్లు కానీ నేను కూర్చుంటుంది.
వాటర్ కాబెడుతుర్రా అండి? దేనికండి?
వేడి వాటర్ తాగాలి నైట్ పూట. ఇది నైట్ పూట కదా, నైట్ పూట పొద్దుగాల ఆఫ్టర్నూన్ వచ్చినాక ఈవినింగ్ నైట్ పుక్కిలేయాలి.
ఓకే అండి.
వేసుకొని.
ఎవరు చెప్పిరండి మీకు ఇవి?
అవన్నీ తెలుసు నాకు.
ఓకే అండి.
ఇది మూత పెట్టుకోద్దండి. అమ్మయ్య, అయిపోయినాయండి. వేడి నీళ్ళు ఉంటాయి.
తర్వాత ఏం చేయాలండి ప్రొసీజర్?
వాటర్ వేయాలి.
ఓకే.
తినేటప్పుడే.
మీ చికెన్ బిర్యానీ ఎంత వరకు వచ్చిందండి?
అంతే అండి, వెళ్తూనే ఉంటాయి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ బిర్యానీ అయిపోతుందా అండి?
ఆహా అండి, మ్యారినేట్ చేసుకోవాలి కదా. మ్యారినేట్ అవుతుందిగా.
అయిపోయిందండి. తర్వాత
ఇంకేం చేస్తారండి?
పొయ్యి మీద పెట్టుకోవాలా?
వండుతారుగా.
దాని మీద మళ్ళీ రైస్ వేసుకోవాలా అండి?
దీంట్లో వేసుకోవాలి.
ఉడికిన చికెన్లో రైస్ వేసుకోవాలండి ఎట్లా?
వేడిగా ఉంటుంది.
వేడిగా ఉంటుందా? ఓకే అండి. రైస్ వేసుకొని ఎంత టైం పెట్టాలండి?
ఎంత టైం అంటే 12K.
12 మినిట్సా? ఓకే.
చికెన్ కావాలంటే ఇట్లా అటు ఇటు మ్యాగ్నెట్ పైకి వచ్చేస్తుంది కదా, ఫస్ట్ ఇట్లా అనాలి.
ఓకే అండి.
మెల్లగా అనాలి, కింద వస్తే మళ్ళా.
ఓకే అండి.
తర్వాత కొద్దిసేపు స్టవ్ మీద పెట్టాలి.
ఓకే అండి.
స్టవ్ అయిపోయింది ఇలా పెడతాం. మళ్ళీ అయిపోయినాక కొద్దిసేపు ఇట్లా చేతితో కలపాలి.
చేతితో కలుపుతారా అండి వేడి వేడిది?
మాకు ఏం భయం ఉండదండి.
ఓహో, సరే అండి.
ఇంకా అయిపోయినాక ఈ రెండు అయిపోతాయి కదా, మళ్ళీ దించాలి. చేతితోనే దించాలి అది కూడా.
ఓకే.
చేపల పులుసు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తిందామా?
తిందాం.
ఓకే, రండి.
సరే అండి, వస్తాం మేము కూడా. బాయ్ అండి.
బాయ్.